హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. Welcome to our channel. ఈరోజు మనం ఈజీగా అలాగే టేస్టీగా హెల్త్ పర్పస్ చాలా మంచిది బీట్రూట్ హల్వాని మనం తయారు చేసుకుందామండి. ఈ హల్వాని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసొద్దాం.
బీట్రూట్లు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసి పీల్ టైప్ తీసేసి మనం దీన్ని తురిమేసుకుందాం. ఇలా మనం బీట్రూట్ పీల్ తీసేసి ఇలా తురిమేసుకున్నామండి. ఇప్పుడు మనం హల్వా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. నెయ్యి వేసుకుందాం. బాదం పప్పు, జీడిపప్పు ఫ్రై చేసుకుందాం ముందు. జీడిపప్పు, బాదం పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కిస్మిస్లు యాడ్ చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయి కదండి, తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు మనం కిస్మిస్లు ఫ్రై చేసుకున్నాం కదండి, ఒక పక్కన పెట్టేసుకుందాం. దీనిలోనే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని బీట్రూట్ని ఫ్రై చేసుకుందాం. తురుము పెట్టుకున్న బీట్రూట్ని ఫ్రై చేద్దాం. ఒక 10 మినిట్స్ మనము దీన్ని ఫ్రై చేసుకుందామండి. నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఒక 8 మినిట్స్ 10 మినిట్స్ అలాగా మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం. పచ్చివాసన అంతా పోయింది కాబట్టి ఇప్పుడు ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం పాలు యాడ్ చేసుకుందాం. దేంతో అయితే మనం కొలుచుకున్నామో 2 కప్స్ అయినాయి, అదే కప్తో 1 కప్పు పాలు అయితే యాడ్ చేద్దాం. కాచి చల్లార్చిన పాలు అండి ఇవి. మూత పెట్టుకుందాం. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఇది చక్కగా ఉడికిపోయి పాలన్నీ ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు నేను షుగర్ వేయట్లేదండి, బెల్లం వేస్తున్నాను. ఎందుకంటే బెల్లం అయితే మనకి హెల్త్ పర్పస్ నేను బెల్లం వేస్తున్నాను.
బెల్లం లేకపోతే షుగర్ అయినా వేసుకోవచ్చండి, ఏదైనా పర్వాలేదు. అంటే షుగర్ కంటే బెల్లం వేస్తే ఎవరైనా తినొచ్చు, షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి. ఇది మళ్ళీ బెల్లం కరిగిన తర్వాత మనకి పాకం వస్తుంది కదండి, తిప్పుకుందాం. ఇది మనకి 2 కప్పులు అయింది కదండి, దీంతో 2 కప్పులు అయింది. కొంచెం హెల్త్గా నేను బెల్లం వేసుకున్నాను, 1 కప్పు. చూడండి మళ్ళీ పాకం అయితే వచ్చింది. బెల్లం కరుగుతూ ఉండి మళ్ళీ పాకం అయితే వస్తుంది కదండి. ఇప్పుడు మనం తిప్పుకుందాం, బాగా డ్రై అయిపోనిద్దాం. స్వీట్ బెల్లం కానీ షుగర్ కానీ ఏది వేసినా స్వీట్లో కనుక కొద్దిగా మనం సాల్ట్ యాడ్ చేయాలండి, అప్పుడు స్వీట్ బాగుంటుంది. పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి తిప్పేసుకుందాం. చూడండి బెల్లం కరిగిపోయింది కదా. ఈ పాకం అంతా మనం డ్రై అయిపోయే వరకు తిప్పుకుందాం. కొంచెం నెయ్యి యాడ్ చేద్దామండి. అంతే, దగ్గర పడిపోయిన తర్వాత హల్వా అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి వేసేసుకుని సర్వ్ చేసేసుకోవటమే. ఈ బీట్రూట్ హల్వా మనం బెల్లం వేసి చేసాం కదండి, ఇది పెద్దోళ్ళు కూడా తినొచ్చు. ఎందుకంటే షుగర్ అయితే తినకూడదు కానీ బెల్లం అయితే తినొచ్చండి. ఎప్పుడైనా తినాలి అనుకుంటే ఇలా బెల్లం వేసుకుని ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. అది కాకుండా ఇది చాలా మంచిది కదండి హెల్త్కి. ఎవరైతే బ్లడ్ లెస్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి, ఎనిమిక్ పేషెంట్లకి ఇది బాగా ఉపయోగపడుతుంది. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ తినమని చెప్తారు కదండి. అలా తినని వాళ్ళకి ఇలా మనం హల్వా చేసి పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది, తింటారు. సో అందుకని హెల్త్ పర్పస్, అంతేకాకుండా బీపీ పేషెంట్లు కూడా బీట్రూట్ వాడమని చెప్తారండి, చాలా మంచిది వాళ్ళకి కూడా. సో హెల్దీ డిష్ అని చెప్పుకోవచ్చు. ఇది బాగా కొంచెం ఇంకా దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతవరకు తిప్పుకుందామండి.
ఇలాచీ పౌడర్ వేసుకుందాం. పాన్ నుంచి నెయ్యి సపరేట్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేద్దాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒకసారి తిప్పేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదండి, healthy and tasty beetroot halwa ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇప్పుడు మనం జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందాం. ఈ హల్వా తయారు చేసే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.